So hello guys, welcome back to another video. So రేపు అయితే మనకి అల్టిమేట్ సెట్ అయితే రాబోతుంది కొత్తది. సో ఇంకా 19 అవర్స్తో ఎండ్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే. సో చాలామంది అడిగేది ఏంటంటే అల్టిమేట్ సెట్ వస్తుంది కదా, దాని రిటర్న్లో ఏ గన్ స్కిన్ అయితే తీసుకొస్తున్నారని చెప్పేసి. సో ఈసారి యూజీ గ్లేషియర్ అయితే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. సో M4 షినోబి కంపల్సరీ వస్తుంది గైస్, 4. అప్డేట్లో వస్తుంది ఇప్పుడు వచ్చే అల్టిమేట్ సెట్ కాకుండా. సో దాని నెక్స్ట్ అల్టిమేట్ సెట్ రిటర్న్లో అయితే షినోబి M416 అయితే కన్ఫర్మ్ అయితే అయ్యింది. సో ఇప్పుడు యూజీ గ్లేషియర్ వచ్చేసి అయితే మనకైతే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. సో నెక్స్ట్ అల్టిమేట్ సెట్ అంటే రేపు వచ్చే అల్టిమేట్ సెట్లో. సో ఒకవేళ యూజీ స్కిన్స్ మీ దగ్గర లేకపోతే this is the best time to take the skin అని నేను చెప్తా. సో ఎందుకంటే సో యూజీ గ్లేషియర్ వచ్చేసి తోపు ఉంటుంది స్కిన్, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. సో ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ అయినా ఏదన్నా సరే, ఇంకా గ్లోరియస్ మూమెంట్ కూడా ఉంటుంది దీనికైతే. సో దీనికి నేను 10 out of 10 అయితే రేటింగ్ అయితే ఇస్తా. సో చాలా అంటే చాలా బాగుంటుంది స్కిన్. సో ఒకవేళ మీ దగ్గర యూజీ స్కిన్ లేకపోతే this is the best skin to take for the Uzi అని నేను చెప్తా. సో ఇంకా మనం రేపు వచ్చే అల్టిమేట్ సెట్ లీక్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో అల్టిమేట్ సెట్ చూడడానికి అయితే బాగుంది గైస్. నాకైతే మర్మోరిస్ అవుట్ఫిట్ ఉంటుంది చూసారా, దాని వైబ్స్ అయితే వస్తున్నాయి. సో చూడడానికి అయితే ఇలా ఉంటుంది అవుట్ఫిట్. సో నాకైతే డీసెంట్గా అనిపించింది అవుట్ఫిట్, మరీ అంత వర్స్ట్గా లేదు, మరీ అంత గొప్పగా లేదు. సో బాగుంది చూడడానికి అవుట్ఫిట్ అయితే. సో మొత్తం జిగిల్ ఫిజిక్స్ ఉన్నాయి మొత్తం front and back also. So ఇది వచ్చేసి మర్మోరిస్కి డూప్లికేట్ కింద అనిపించింది నాకైతే ఫస్ట్ టైం చూసినప్పుడు. సో ఇంకా ఫైనల్గా సెకండ్ టాపిక్లోకి వెళ్తే గైస్, సో ఇదైతే బెస్ట్ అని నేను చెప్తా. సో ఏంటంటే మనకి 4.2 అప్డేట్లో మనకి MK14 ఉంటుంది కదా, MK14 అయితే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. సో ఇది వచ్చేసి అలాంటి ఇలాంటి MK14 skin కాదు, MK14 స్కిన్స్లో ఉన్న తోపు స్కిన్ అయితే రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. సో ఇది వచ్చేసి 100% అయితే కన్ఫర్మ్ అయింది. పర్టికులర్గా డేట్ అయితే ఏమీ చెప్పలేదు. సో మీ దగ్గర MK14 skin లేకపోతే this is the best time to take the MK14. So దీనికి కూడా సేమ్ ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ బాగుంటుంది అండ్ ఆల్సో గ్లోరియస్ మూమెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, డ్రాగన్ పైకి వచ్చి రిటర్న్ బ్యాక్ అవుతుంది. సో ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ కూడా డీసెంట్గా ఉంటుంది గైస్. సో మీ దగ్గర MK14 skin లేకపోతే this is the best time to take the MK14 skin. So ఇది వచ్చేసి టాప్ మోస్ట్ స్కిన్. సో ఫైనల్గా కంక్లూజన్కి వచ్చేస్తే వీడియోని అయితే లైక్ చేయండి గైస్ మర్చిపోకుండా, ఛానల్కి అయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో M416 new skin leaks అయితే A to Z అయితే వచ్చినాయి. సో దాని గురించి అండ్ ఆల్సో ఓవర్ వ్యూ మొత్తం అయితే చూపిస్తా. సో ఎక్కడ మిస్ అవ్వకండి. So stay tune for the next video. So that's it for this video. See in my next video.